రెడీగా ఉండండి.
నీళ్లు మాత్రం పుష్కలంగా ఉండాలి. నీళ్లు లేని మాత్రం ప్రయోగం చేయకూడదు. దీన్ని కూడా సెన్సిటివ్, దీని మీద అవగాహన ఉండాలి. మేము డైరెక్టర్గా ఉన్నప్పుడు ఇట్లాంటి క్షేత్రంలోనే అందరు రైతుల్ని పిలిచి ఇంత భోజనం పెట్టి ఒక అవేర్నెస్ క్యాంప్ పెట్టేది. అప్పుడు బిఎన్ రావు అనే అడ్వైజర్ ఉండేది, మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వాడు. ఇప్పుడు అందరికీ నాలెడ్జ్ వచ్చింది, మన రైతులే చెప్పగలుగుతారు, 5-6 ఏళ్ళు అయింది కాబట్టి. ఫ్యాక్టరీలు కూడా దగ్గర దగ్గరకు వచ్చినాయి, నర్మేట వచ్చింది, తర్వాత త్వరలోనే స్టార్ట్ అయ్యేటట్టుంది. అదేవిధంగా ప్రీ యూనిట్ది నిర్మల్లో స్టార్ట్ అయింది, అది కూడా 2-3 నెలల్లో అయిపోయేటట్టుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాక్టరీలు కూడా స్టార్ట్ అయినాయి అన్ని చోట్ల. మహబూబ్ నగర్లో కూడా 2 అవుతున్నాయి. కాబట్టి పెద్ద ఎత్తున ఇది పోతున్నది. కాబట్టి మనకి నికార్సైనది మరియు ఖచ్చితత్వంగా మన డబ్బులు వచ్చేది, ఏ చీడపీడలకు కానీ కొత్త మొగి పురుగు అని వస్తుంది, దాని మీద కూడా కొద్ది అవగాహన ఉంటే దాన్ని నివారించుకోవచ్చు, పెద్ద సమస్య ఉండదు. దీంట్లో నీళ్లు పెట్టాలి కానీ అసలు నీళ్లు తక్కువైపోతే మొగ గెలలు వస్తాయి, ఉపయోగం లేదు ఆ పంట. స్ట్రెస్ ఎక్కువైతే, నీళ్ళు ఎక్కువైతే మొగ ఆడ 2 వస్తాయి ఒక చెట్టుకి ఇది. కానీ మీరు ఎప్పుడైతే స్ట్రెస్ ఉందో నీళ్లు పెట్టమో అప్పుడు మొగవే వస్తాయి, ఆ పంట రానట్టే లెక్క. ఇందాక మీరు రైతులతో మాట్లాడుతున్నప్పుడు కూడా ఒక జిల్లాలో మొత్తం కూడా మొగ వచ్చినాయి, టోటల్గా పంటే వేస్ట్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి బ్యాలెన్స్ కొద్దిగా అవగాహన లేకపోతే ఇబ్బంది అవుతుంది. స్టార్టింగ్ ప్యాడీ తీసి పెడుతున్నాం కాబట్టి. కానీ మన నియోజకవర్గంలో ఆ పరిస్థితి లేదు. జిల్లాలో 5,000 ఎకరాలు అయితే సగం ఆలేరు కాన్స్టిట్యున్సీలోనే 2,200 దాకా ఉంది. ఒక మండలంలోనే 500 ఎకరాలు ఉంది. మీరే ఇప్పటికీ ఎక్స్పర్ట్స్ అయి ఉంటారు రైతులంతా. కాబట్టి నాకు తెలిసి అయితే ఉన్నటువంటి కొద్దిపాటి పరిజ్ఞానంతో అందరం కూడా ఈ ఆయిల్ పామ్ వైపు మళ్ళటం ఒక్కటే మనకి శరణ్యం. ఎందుకంటే ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ మొత్తం కూడా మీరు అనుకునేది ఆయిల్ పామ్ అంటే ఆయిల్ అనుకుంటారు, దీంతో చాలా కథ ఉంది. మొత్తం మనం వాడే కాస్మెటిక్స్ చాలా కాస్ట్లీ ఉంటాయి. సౌత్ కొరియాలో, సియోల్లో, వాటిలలో కూడా దాంట్లో ఈ ఎక్స్ట్రాక్ట్ వాడతారు, చాలా వాల్యుబుల్. సో అక్కడి నుంచి పెడితే దీని బై ప్రొడక్ట్ అన్ని కూడా వెనక్కి వస్తాయి. అక్కడ అన్ని పెట్టినారు, అక్కడ ప్రతి ఉత్పత్తి అయ్యేటటువంటి ప్రతి పదార్థం కూడా వాల్యుబులే దీంట్లో, బంగారం నథింగ్ బట్. కాబట్టి దీని వైపు అందరం కూడా పోవాలని చెప్పేసి, ఆయిల్ పామ్ పంట వైపు అందరూ పోవాలని చెప్పేసి, ఇక రానున్న రోజుల్లో చిన్న సన్నకారు రైతులు కూడా దీంట్లోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున దీన్ని తీసుకుపోయి మన తెలంగాణని ఈ యొక్క ఆయిల్ పామ్ యొక్క హబ్గా మార్చాలి. ఇదంతా ఎందుకోసం అంటే రైతులకు డబ్బులు కావాలి, లక్షాధికారులు కావాలనే ఉద్దేశంతో ఇదంతా కూడా చేసే పద్ధతి. కాబట్టి ప్రభుత్వం నుంచి, జిల్లా నుంచి పూర్తి స్థాయిలో దీన్ని ఒక డ్రైవ్ లాగా తీసుకుంటాం. గౌరవ విప్పు గారు మరియు ఇతర ప్రజాప్రతినిధుల సహకారంతో దీన్ని ముందుకు తీసుకుపోయి మాకున్నటువంటి టార్గెట్ని అచీవ్ చేయడంలో మేము ముందుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇలాంటి ఆయిల్ ఫెడ్ ద్వారా ఎకరాకు 1,00,000 పైన రాబడి వచ్చే పంటను అందరికీ అందుబాటులో తేవాలి, అందరినీ ఆ వైపు ప్రోత్సహించాలని ఒక చక్కటి మీటింగ్ల ద్వారా ఇవాళ మనందరినీ ప్రోత్సహిస్తున్నటువంటి నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గాని, మన వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వర గారి, ఆయిల్ ఫెడ్ చైర్మన్ అన్న జంగారావురెడ్డి గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, రైతు పక్షపాతి, రైతును రాజు చేయడం కోసం ఎన్నో రకాల సబ్సిడీలతో పాటు రైతును ప్రోత్సహించి గత ప్రభుత్వాలు చేయనటువంటి సబ్సిడీలు కానీ, గత ప్రభుత్వాలు చేయనటువంటి పనులను రైతులకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే మీరందరూ కూడా ఆలోచన చేయాలి. నిజంగా మన ఉమ్మడి జిల్లాలో ఆలేరు ముందు రావాలంటే రైతన్నలందరికీ కూడా అన్ని విధాల సహాయ సహకారాలతో పాటు అవేర్నెస్ కూడా పెరగాలి. ఏదో నీళ్ళు వచ్చినాయా వ్యవసాయం చేసామా నాటేసామంటే మళ్ళీ కోతలు నాడే పోతాం. కానీ దాని వెనుకున్న కష్టం నిజంగా వ్యవసాయ రంగంలో నేను అనుకున్న అన్న మాట్లాడేటప్పుడు అన్న వ్యవసాయ రంగంలో పిహెచ్డి చేసినట్టుండు, రైతుకున్న కష్టాలు చెప్పిండు. వరేసే ఏ రకంగా నాట్ల విషయంలో కానీ, ముదురు విషయంలో కానీ, కోతల విషయంలో కానీ ఏ రకంగా ఇలా లేబర్ ప్రాబ్లం వస్తుందో అన్ని పూస వచ్చాయని చెప్పిండు. అదే కాకుండా ఇలా ప్రకృతి కూడా సహకరించాలి. ఓసారి అధిక వర్షాలు పడతాయి, రాళ్ళ వానలు పడతాయి, ఇలా మబ్బులకు రోగాలు కూడా వస్తాయి. మరి ఇవాళ మన ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నటువంటి ఈ ఆయిల్ ఫామ్ కు ఏదొచ్చినా తట్టుకునే చెట్టు ఆయిల్ ఫామ్ కాబట్టి రైతులు నష్టపోకుండా ఆయిల్ ఫామ్ దిక్కు మళ్లించడానికి ఇలాంటి అవేర్నెస్ మీటింగ్ల ద్వారా, ఇలాంటి కార్యక్రమాల ద్వారా మన ప్రాంతంలో ఇంకా కూడా రైతుకు పెద్ద ఎత్తున లాభాలు రావడం కోసం ఏదైతే వ్యవసాయ కూలీలకు కూడా భారం లేకుండా మంచి నాణ్యమైనటువంటి ఈ చెట్లను కూడా మనకు సబ్సిడీలో 250 రూపాయలు ప్రభుత్వం భరించి మనకి 20 రూపాయలకే ఇవాళ మొక్కనిచ్చి దానికి 4 సంవత్సరాలు కూడా మెయింటెనెన్స్ ఖర్చులతో పాటు అంతర్బంద్ చేసుకుంటే దానికి కూడా ఇవాళ ప్రభుత్వం నుంచి మనకు అందుబాటులో మనకు ప్రభుత్వం చేపడుతుంది. అదే కాకుండా చాలా మంది మొన్నటిదాకా అన్నారు ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది కానీ మార్కెట్ లేదన్నారు. ఇప్పుడే పెద్దలు గౌరవ చైర్మన్ గారు జంగారావు గారు చెప్పారు, మన పక్క ప్రాంతం ఇక్కడ నేను నర్మెట అంటే మనకు అంత 15-20 కిలోమీటర్లు అవుతుంది. మనకు అందుబాటులో అక్కడ కంపెనీ కూడా వస్తుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఎక్కువ కూడా మనం ఆయిల్ ఫామ్లను ప్రోత్సహించి తెలంగాణలో ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఆలేరు ఎక్కువ ఆయిల్ ఫామ్ సాగు చేసేటువంటి చరిత్రను తీసుకురావాల్సిందిగా.
ప్రయాణం చేస్తాను. ఎవరైతే కష్టపడతారో వాళ్ళే లబ్ధి పొందే దిశలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. 18 సంవత్సరం తీసుకురావాలి, రైతును రాజు చేయాలి, మన ప్రభుత్వం ఆదాయం పెంచుకోవాలి, మనము సస్యశ్యామలంగా ఉండాలన్నదే లక్ష్యంగా ఈ ప్రభుత్వం భావిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ.